Hi guys, so first weekend of twenty twenty four. So ఈరోజు ఎర్లీ మార్నింగ్ లెగిచి నేను ఇప్పుడు ఉంటున్న Helsinki ఏరియా నుంచి నైబరింగ్ కంట్రీ అయిన estonia క్యాపిటల్ సిటీకి, క్యాపిటల్ సిటీ నేమ్ ఏంటంటే tallinn, అక్కడికి వెళ్తున్నాను. సో ప్రస్తుతానికైతే క్లైమేట్ మైనస్ ఎయిటీన్ ఉంది. So you can see that I'm fully packed. So ఇప్పుడు ఈ Journey అంతా క్రూజ్లో జరుగుతుంది. Helsinki నుంచి తాలిన్కి క్రూజ్ అనమాట. Cruise it's about three two and half hours journey. So I'll show you how the cruise experience and and my experience as well.
I've been feeling so small. Watch the clock ticking off the wall. But tonight I'm letting it go. Spend my coin for sure. I'm gonna be myself, or I could be someone else. No one's stopping me now. I'm gonna skip my breaks, I'm gonna make mistakes. I just wanna feel alive. It's just what I do when I'm out, so try not to hold me.
indian.
మొత్తానికి మేము అనుకున్న ప్లేస్ దొరికింది, right next the bar, and we can also see the view. ఇక్కడ లైవ్ మ్యూజిక్ అవుతుంది కదా, లైవ్ మ్యూజిక్ కూడా చూసి మనం ఎంజాయ్ చేద్దాం. ఇంకా క్రూజ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత then I will walk through the entire cruise. మనం అప్పర్ డెక్ కూడా వెళ్దాం, ఓపెన్ డెక్లో. అక్కడ అవుట్ సైడ్ నుంచి క్రూజ్ మొదలైనప్పుడు ఎలా ఉంటుందో వ్యూ కూడా చూద్దాం. ఇక్కడ అందరూ బాగుంది. ఇక్కడ అక్కడ నుంచి వస్తే ఇక్కడ గేమ్స్ అవన్నీ ఉన్నాయి చిన్నపిల్లలకి కానీ లేదా టీనేజర్స్కి గేమ్స్ ఆడుకోవడానికి. I think it's journey is almost three hours కదా. ఈ త్రీ అవర్స్లో కొంతమంది you know యాక్చువల్గా రిలాక్స్ అవుతారు, కొంతమంది మ్యూజిక్ ఫెస్ట్ని ఎంజాయ్ చేస్తారు, లేదంటే కొంతమంది ఇక్కడికి వచ్చి గేమ్స్ ఆడుతుంటారు.
ఇది చూసారు కదా, complete on the top deck. ఇప్పుడు మనం అటువైపు నుంచి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాం. Right side Helsinki Finland landmark ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్కి ఇటువైపు వెళ్తే ఇటువైపు tallinn. It's tallinn అనేది estonia కి క్యాపిటల్ సిటీ అనమాట. Helsinki Finland క్యాపిటల్ సిటీ నుంచి estonia క్యాపిటల్ సిటీ tallinn కి మనం ఇటువైపు వెళ్తున్నాం. So it's just like two and half hours of journey by cruise. Cruise experience చాలా బాగుంటుంది. రోజుకి cruise at least four trips వేస్తుంది అటు నుంచి ఇటువైపుకి. యూజువల్గా పెద్ద స్టోరీ ఉంది ఎందుకు అటు నుంచి ఇటు అందరూ ఎక్కువగా ట్రావెల్ చేస్తారంటే, Finland ఆల్కహాల్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. The same brand and same alcohol tallinn చాలా చీప్గా అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి దొరుకుతుంది. అందుకనే మ్యాక్సిమం పీపుల్ ఈ ఏరియాని ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు ఇది. అండ్ క్రూజ్ మీద ట్రావెల్ చేయడానికి only twenty euros one way, no sorry I think both ways twenty euros only. అంటే మన కాస్ట్లో చెప్పాలంటే రెండు వేల రూపాయలు అనమాట. సో చాలా చీప్ అనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్లో డిస్కౌంట్ కొనాలంటే చాలా ఈజీ కదా, చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. And there is no restriction. మనకి ఒక బాటిల్ రెండు బాటిల్ రెస్ట్రిక్షన్ ఏం లేదు, నీకు ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు. దానివల్ల జనాలు జనరల్గా ఎక్కువగా ఎస్పెషల్లీ వీకెండ్స్లో ట్రావెల్ చేస్తుంటారు. ఫుల్గా పెద్ద పెద్ద సూట్ కేసులు, ఇప్పుడు మీకు వెళ్ళిపోయేటప్పుడు చూపిస్తా, అందరి దగ్గర పెద్ద పెద్ద సూట్ కేసులు ఉంటాయి. ఆ సూట్ కేసులు అన్నీ ఎంటీగా ఉంటాయి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ బియర్స్ తోటి లేదా ఆల్కహాల్ బాటిల్స్ తోటి ఫుల్ అయిపోయి ఉంటాయి అనమాట. It's good experience though. I mean city కూడా చాలా బాగుంటుంది, tallinn సిటీ చాలా cute and small city, but still it's very pretty.
Ei tässä kyllä yhtään
Wow, వచ్చేసాం మొత్తానికి tallinn. అవుట్ సైడ్ ఇలా ఉంది, చాలా చల్లగా ఉంది అండ్ స్నో కూడా విపరీతంగా పడుతుంది. But luckily sunny also.
Okay, now let's walk towards the old city. యాక్చువల్గా ఈ సిటీలో బ్యూటీ అంతా ఓల్డ్ సిటీలోనే ఉంటుంది. చాలా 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 బాగుంటుంది ఈ సిటీ అంతా. Let's explore this city నా. ఎంటర్ అయిన తర్వాత ప్రాబబ్లీ ఇది ఒక పెద్ద స్ట్రీట్, చాలా పెద్ద విలేజ్ అనమాట అప్పట్లో. బట్ ఇప్పుడంటే అట్రాక్షన్, టూరిస్ట్ అట్రాక్షన్ అయిపోయింది. ఓ, మాట్లాడడానికి కూడా చాలా కష్టంగా ఉంది, చాలా చల్లగా ఉంది. You see the surroundings. So అది ఇప్పుడు మీకు కనిపిస్తున్న బ్లూ కలర్ లైన్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది టెర్మినల్. అక్కడి నుంచి మనం వచ్చాం. ఇది సిటీ స్టార్టింగ్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వగానే అండ్ ఇదంతా వెరీ క్లోజ్ బై. అయితే ఇక్కడ ఒక చాలా పొడవుగా ఉన్న ఒక చర్చ్ ఉంది. ఆ చర్చ్లోకి I don't know మనకి ఎలా ఉందో లేదో, బట్ ఇంకా ఈ స్ట్రీట్ లోపల నుంచి లోపలికి వెళ్ళి చూద్దాం. చాలా పాతగా ఉంది ఈ స్ట్రీట్. అంటే పురాతనమైన buildings, I think three four hundred years old buildings అయి ఉంటాయి ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బ్లూ బ్లాక్ అండ్ వైట్, ఇది ఈ estonia కంట్రీ యొక్క ఫ్లాగ్ అది. Oh, this is the church. మనం అదర్ సైడ్ నుంచి ఇందాక వ్యూ చూసాం కదా, ఇప్పుడు ఇది church close view. Maybe entrance అటువైపు నుంచి ఉండొచ్చు. ఇప్పుడు మనకి చర్చ్ లోపలికి వెళ్ళేంత టైం లేదు కాబట్టి we are actually planning to go to the city square, old city square. So అది ఇటువైపు నుంచి వెళ్ళాలి. బట్ రైట్ now మనం you see the church from the close view. ఇది లోకల్ పోలీస్ పెట్రోలింగ్ వెహికల్లా ఉంది. వాళ్ళు నన్ను అబ్జర్వ్ చేస్తున్నా నేను ఏం చేస్తున్నానా అని.
సో ఈ సిటీ కోసం తెలుసుకోవాలంటే ఇది అప్పట్లోని యుఎస్ఎస్ఆర్ ఆధ్వర్యంలో ఉండేది. రష్యా, ఇప్పుడు ఉన్న రష్యా అప్పట్లో చాలా పెద్దది కదా. వరల్డ్ వార్ టూకు ముందు ఈ రష్యాలోనే ఈ ఏరియా మొత్తం కలిసి ఉండేది అనమాట. మీరు చూస్తే ఈ ఏరియా మొత్తం I think looks like it's very old. I think Russia build చేసిన ఏరియాస్ లాగా ఉన్నాయి చూడడానికి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. అక్కడ స్వీడన్ ఫ్లాగ్ ఉంది, అంటే ఇది స్వీడన్ ఎంబసీ అయ్యి ఉండొచ్చు మేబీ. It's pretty. ఇదేదో స్మాల్ చర్చ్, చాలా చిన్నగా ఉంది చర్చ్. సో మీకు ఇప్పటి వరకు ఈ జర్నీ బాగా నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ జర్నీ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకే, ఇది ఇంకొక స్క్వేర్. ఇక్కడ ఒక చర్చ్ ఉంది. మొత్తం ఈ ఓల్డ్ సిటీ అంతా చర్చ్ లాగే ఉన్నాయి చూడడానికి. చాలా బాగుంది సిటీ అయితే మనం చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనం ఇటు నుంచి మనం ఇటు నుంచి ఇలా వాక్ చేసుకుంటూ వచ్చాం. ఇక్కడ కూడా ఇంకొక స్మాల్ సిటీ ఉంది. బట్ ఎనీవేస్ ఈ చర్చ్ కూడా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. Okay, this looks like the market square. I think we almost reach the market square. Yeah, this way. Yes, old city square అంటే సిటీ సెంటర్ అనమాట అప్పట్లో ఇది. ఇది ఓల్డ్ సిటీ సెంటర్. ఇది ఇంకొక చర్చ్ ఇక్కడ, చాలా పెద్ద church. I think unicorn maybe iconic area. మీకు tallinn అని గూగుల్లో కొడితే ప్రాబ్లీ ఈ చర్చ్ మీకు ఆల్మోస్ట్ ఎక్కువ చూపిస్తుంది. ఇక్కడ చూడండి, అంతా ఓల్డ్ సిటీ మార్కెట్లో మార్కెట్ స్క్వేర్లా ఉంది. చిన్న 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 స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం వింటర్ వింటర్ క్లోత్స్ కానీ సువీనియర్స్ కానీ ఏదైనా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇదంతా restaurants. You will explore each one of them. Maybe గ్లాగీ కూడా ఇక్కడ ఉంది. మనం లంచ్ అయిన తర్వాత గ్లాగీ ట్రై చేద్దాం, బట్ ఇప్పుడు కాదు, ప్రస్తుతానికైతే ఏం లేదు గ్లాగీ. Oh, look at the Christmas tree, ఇంకా యాక్టివ్లో ఉంది. అంటే డార్క్ అయినాక వస్తే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఏమో ఏరియా.
సన్లైట్లో కూడా బాగానే ఉంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఇప్పుడైతే. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది ఈ ఏరియాలో. ఓకే, ఇప్పుడు ఇంకా లంచ్ చేయడానికి ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఆ రెస్టారెంట్ ఏంటంటే ఇక్కడ ఈ ఏరియాలో బాగా ఫేమస్ రెస్టారెంట్ అది. అది స్పెషల్లీ ఫర్ టూరిస్ట్కి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. Okay, can you guys hear that? There was a ring bell. I think church నుంచి వచ్చిన బెల్ అనుకుంటా. ప్రాబబ్లీ ఆ చర్చ్ నుంచి వస్తుంది సౌండ్. ఓకే, మేము ఏదైతే రెస్టారెంట్ అనుకుంటున్నామో అది ఈ కార్నర్లో ఉంది. సిటీ స్క్వేర్ సెంటర్ నుంచి ఇలా వస్తే and then we can see this beautiful architecture. ఇదే అనుకుంటా restaurant. Is this the restaurant or the other side? Probably we should go from the other side, not this one. Yeah, lunch అయిన లంచ్ ఇక్కడ చేశాక మనం ఇటువైపు వాక్ చేసుకుంటూ అవుట్ సైడ్ వెళ్దాం. What's that? Sweet almond.
This is a sweet almond baked with four different sugars and sixteen different spices. Very delicious.
Can I pick this up? One and
Yes, yes. Try it, try it. That's why I ask you. Try it up. It's really sweet and actually it's like warm because we just bake it, so it's like really fresh.
it's nice one. Maybe I'll just give it a try once once I have my lunch and come back here.
You coming on the Hansa?
Yeah.
Oh really? I can show you the tour.
Yeah.
So guys, come with me.
Yeah.
Look at this beautiful mountain what we have. It's one of the like oldest mountains in uh, you know in Estonia, right?
Yeah.